అందరికీ నమస్తే అండి. చూసారా మా ఇంటికి ఎన్ని రకాల కుక్కలు వస్తూ ఉంటాయో. నేను ఎక్కువగా సెకండ్ వేవ్లో ఏం చేశానంటే చాలా కుక్కలండి పాపం అలాగ పొట్ట ఎండిపోయి అలాగ వెళ్తూ ఉంటుంటే నాకు చాలా జాలేసేది. వాటిని కావాలని ఇంటి దగ్గరికి పిలుచుకొని వాటికి పార్లేజీ బిస్కెట్లు వేసుకుంటానండి నేను. కుక్కలు కూడా అవి ఏంటి పిచ్చి పిచ్చి తినాలి, రోడ్డు మీద కుక్కలు, స్ట్రీట్ డాగ్స్, ఊర కుక్కలు అని ఆలోచించనండి. నేను వీటికి ఎప్పుడు పార్లేజీ బిస్కెట్సే వేస్తాను. చపాతీలకు కొద్దిగా నెయ్యి రాసి వేస్తానన్నమాట. వీటికి పార్లేజీ బిస్కెట్లు అలవాటు చేసడం వల్ల చపాతీలు అంతగా తినవు. అయితే మా పక్క ఆవిడ ఏం చేసిందంటే, నేను మేము లేము ఒకసారి, మీరు లేకపోయినా మా పనమ్మాయికి చెప్తాను, పనమ్మాయి వీటికి బిస్కెట్లు వేస్తుంది, పక్షులకి బియ్యం వేస్తుంది డబ్బాల్లో. మేము లేకపోయినా వాటికి టైం టు వచ్చేస్తాయి, టైం టు టైం అన్నీ జరుగుతూ ఉంటాయండి. మా పనమ్మాయి కూడా చాలా మంచిది, చక్కగా అన్నీ వేస్తూ ఉంటుంది. అయితే మా పక్క ఆవిడ ఏం చేసింది, నేను లేను కదా అని చెప్పి ఆవిడ ఒక నాలుగైదు రోటీలు వేసిందంట కుక్కలకి. అవి అసలు ముట్టుకోలేదు. వాటికి ముందు నుంచి మనం ఏం అలవాటు చేస్తామో అయ్యే తింటాయండి. నాకు కుక్కలు పక్షులు ఏవైనా పేదవాళ్ళు అనాథలు అందరూ నాకు దేవుడితో సమానం అండి. నేనేం పెద్ద ఉన్నదాన్ని కాదు, నాకున్న దాంట్లో చిన్నప్పటి నుంచి మా నాన్నగారు సేవ చేసుకోవాలని మాకు నేర్పించారండి. ఆ మా నాన్నగారు నేర్పించడం వల్లనే ఆయన ప్రతి జీవికి తనంతట తనకు ఉండాలి. మనం ఒకళ్ళకి చెప్ చెప్తుంటే అది రాదండి. మనంతట మనం వేరే వాళ్ళకి సేవ చేసుకుంటూ ఉంటే దేవుడు ఎప్పుడు మన వెనకే ఉంటారండి. గుళ్ళకి గుళ్ళకి వెళ్ళిపోయి పూజలు చేసేసి ఉపవాసాలు ఉంటే దేవుడు ఏమీ సంతోషపడ్డు. ఆపదలో ఉన్న వాళ్ళకి సేవ చేసినప్పుడే ఆ దేవుడు మనల్ని వెన్ను తట్టి ఉంటారండి. గుళ్ళకి వెళ్ళాలండి, మనశ్శాంతి ఉండాలంటే గు గుడికి వెళ్ళి ఆ దేవుడి దగ్గరే మనశ్శాంతి ఉంటుంది, అన్నీ మర్చిపోతాం. ఇంట్లో ఎంత మనశ్శాంతి ఉండినా గుడి వాతావరణం వేరుగా ఉంటుందండి. నాకు దేవుడు కూడా చాలా ఇష్టం.
కావాలా బిస్కెట్? బిస్కెట్ కావాలా?
నేను బతికున్నంత కాలం ఈ సేవలు చేసుకుంటూ సత్సంగాలకు వెళ్తూ గుళ్ళో సేవలు చేసుకుంటూ నా జీవితం ఇలా ఎల్ల వెళ్ళబుచ్చాలనే నాకు నా ఉద్దేశం అండి.
కావాలా? కావాలా? బిస్కెట్ కావాలా? బిస్కెట్ దా, బిస్కెట్ ఇస్తాందా?
నేను నేను చేసే ఏ వీడియో అయినా ఎవరిని ఉద్దేశించి మాత్రం చెప్పట్లేదండి.
దా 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 దా. వీళ్ళు కారు కింద పడుకోద్దన్నానా?
చూడండి ఈ కుక్కలు ఎలా వస్తాయో, ఎంత ఆనందంగా నన్ను అడిగి అడిగి మరీ తింటూ ఉంటాయో.
నీ మూతి చితక కొట్టేస్తారులే, మూతులు చితక కొట్టేస్తారులే.
ఇవి మనమైనా మనం పెట్టే వాళ్ళ దగ్గరికే వస్తాయండి, పెట్టని వాళ్ళ దగ్గరికి అవేమి రావు.
ఎన్నిసార్లు పడుకుంటా కారు కింద? ఆజా బిస్కెట్ దెంగి దా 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 బిస్కెట్ ఇస్తాను.
మా నాన్నగారు ఎప్పుడు అలాగే అనేవారు, అవి టైం టు టైం వచ్చేస్తాయి, చక్కగా పిలిచి మరీ తింటాయండి.
ఇలాగే అండి పాపం కార్ల కింద పడుకుంటాయి, అట్లా మూతులు చితికిపోతాయి.
ఇంత ఆనందమైన జీవితాన్ని మనం కోట్లు కోట్లు సంపాదించి ఏం చేసుకుంటామండి, నిలవపెట్టి ఏం చేసుకుంటాం?
వీటికేమో ఆలోచించే జ్ఞానం శక్తి లేదు.
మనం మన పిల్లల్ని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా మనం పెంచాం, పెద్ద చేసాం, వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటున్నారు.
మనుషులకి ఆలోచన ఉన్నా సరే కనీసం మార్కెట్ చేసిన తర్వాత కింద ఏమన్నా ఉన్నాయో చూసి కారు ఎక్కితే ఎంత బాగుంటుందో.
మా పిల్లలు కూడా మీరు సేవలు చేసుకోండి, మాకు ఉంచొద్దు అంటారండి. గాడ్ గిఫ్టెడ్ పిల్లలండి నా పిల్లలు, మన భర్త.
మనకేమో ఆలోచించే శక్తి జ్ఞానం అన్నీ ఇచ్చాడు, మనం ఉపయోగించాం.
అందుకని మనకున్న దాంట్లో కొద్దిగా అన్న సేవ చేసుకుంటే ఆ దేవుడు ఎప్పుడు మన మన కుటుంబాన్ని చాలా కాపాడతారండి.
పాపం వీటికి ఆలోచించే శక్తి జ్ఞానం ఇవ్వలేదు.
ఇది నా విశ్వాసం అండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.
చాయే బిస్కెట్, బిస్కెట్ చాయే, బిస్కెట్ చాయే, చాయే బిస్కెట్ చాయే, బిస్కెట్ చాయే.
कितना बिस्कुट चाहिए? బిస్కెట్ చాయే. ఇగో చూడండి, ఇవే నా కోసం వస్తూ ఉంటాయి. చూసారా? ఆ? క్యా బిస్కెట్ చాయే? బిస్కెట్ చాయే? బిస్కెట్ కాలా? బిస్కెట్ కాలా? బిస్కెట్ కాలమ్మా. చూడండి, ఇవి ఎంత ఆశతో వస్తాయో, ఎంత.